తిరుపతిలో ప్యారడైజ్ బిర్యానీ ఉంటుందని నాకు తెలియదు. గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి బిర్యానీ అని కొట్టినా ఇది చూపించింది. ఏందయ్యా ఇదే, నేను యూట్యూబ్ చేసుకునే వచ్చే లోపలంతా చూచే దెయ్యాలు దెబ్బేసుకుని మబ్బులా ఉన్నది. నేను మెనూ పేపర్ తీసుకునే అంతా తిరగచ్చన లాస్ట్ కేంద్రం అంటే బిర్యానీ అనేది ఆర్డర్ పెట్టుకుంటా. ఈ వాటర్ బాటిల్ వచ్చి రెస్టారెంట్ వాళ్ళది కానీ ఇది 40-60 రూపాయలు కానీ మర్చిపోయినా. అసలు నేను ఏం ఆర్డర్ పెట్టాను నాకే తెలియదు. ఏదో చికెన్ పెడతాను తింటాను అయితే మర్చిపోయినా. గుర్తుకొచ్చింది మామ, ఇది ప్యారడైజ్ ఏంటంటే స్పెషల్ చికెన్ అంట. స్పెషల్ చికెనే కాదు, స్పెషల్ దమ్ బిర్యానీ కూడా నేను ఆర్డర్ అయితే తెప్పించుకున్నా. అదేదో చికెన్ అయితే వచ్చింది. నాకు వండిచ్చేది బిర్యానీ ఎవరు అంటే ఒక అక్కగాని. ఈ అక్కకి అయితే పోయేటప్పుడు ఖచ్చితంగా బలంగా టిప్ అయితే ఇచ్చిపోవాలి. మీరు కూడా లేడీస్ ఎక్కడైనా పని చేస్తే వాళ్ళకి టిప్ ఇవ్వండి, అదొక సంతోషంగా ఉంటారు అక్కలు. నేను స్పెషల్ బిర్యానీ ఆర్డర్ పెడితే ఈ గుడ్డు ఎందుకు వచ్చిందని అర్థం కాల. మన సైడ్ ఒక గుడ్డు వస్తుంది, అదే హైదరాబాద్ లో గుడ్డు గిడ్డు రాదు. నేను ఈ మధ్యన బిర్యానీ తినేటప్పుడు ఏదైనా తినేటప్పుడు వంకలు అనేది పెడుతున్నా, ఎందుకంటే మనం వంకలు పెట్టి అలవాట్లే, పొట్టలకు తోసేయడం అంతే. మొత్తం అంతా స్పైసీ స్పైసీ తిన్నాము. అక్క నుండి అక్క ఏదైనా జ్యూస్ తెప్పిక అని చెప్పినా ఇదైతే ఇచ్చింది అక్క. యాక్చువల్ గా నేను వచ్చిన పని ఏంటంటే అంటే వీడియో కోసం వచ్చాము. ఒకరోజు తినేసి ఇంకోసారి బిర్యానీ తిందాం అనుకున్నా. ఇంకా నా గురించి మీకు తెలిసినట్టే చెయ్యి కానీ అన్నంలో పడిందంటే ఖచ్చితంగా పొట్ట ఫుల్ అయిపోవాలి. ఇప్పుడు నేను తిన్న తిండికి ఏంటంటే ఖచ్చితంగా 1500 అవుతుంది అనుకున్నా. అంతకాలం ఎంత 800 అయింది అంతే.